హాయ్ అండి అందరికీ. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా అండి. ఏంటి ఇలా చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి. ఒక మిస్టేక్ వల్ల అయితే ఇంకో ఫ్రేమ్ చూడండి ఎలా అయిపోయిందో. ఈ చిన్న మిస్టేక్ వల్ల అయితే బ్లౌజ్ అనేది నెక్ అనేది అవుట్ అయిపోయిందనమాట డిజైన్. ఇంకేం చేయాలో అర్థం కాలేదు. ఇది వచ్చేసి అర్జెంట్ అంటే చాలా అర్జెంట్ బ్లౌజ్ అండి. నేను నైట్ 10 వరకు కూడా ఉండి చేయాల్సి వస్తుంది. అంత అర్జెంట్ బ్లౌజులు అర్థం చేసుకోండి. ఇలాంటి టైంలో ఇలాంటి జరిగితే ఎలా ఉంటుంది చెప్పండి? గుండెల్లో అయితే దడ పుట్టిందండి ఈ టెన్షన్‌కి. ఇంకా నేను వెంటనే ఏం చేయాలో అర్థం కాలేదు. టెక్నీషియన్‌కి ఫోన్ చేస్తే వాళ్ళు చెప్పారు డీటెయిల్‌గా. నేను అలానే ఫిట్ చేశాను. ఇప్పుడైతే మళ్ళీ ఫ్రేమ్ బాగుందనమాట. ఇది ఎందువల్ల జరిగింది అంటే మనం ఎక్కువగా రన్ చేస్తూ ఉంటాం కదా! నాకు తెలిసి ఒకవేళ ఎక్కువ షేక్ అవ్వడం వల్ల ఏమైనా నట్స్ లూజ్ అయ్యి ఉంటాయి. మనకు తెలియదు కదా! పట్టించుకోమనమాట. ఇంకా ఇలాంటి అర్జెంట్ టైంలో ఇలా జరిగిందంటే ఇంకెలా ఉంటుంది ఊహించండి. ఇది నేను వెంటనే ఇచ్చేయాలి బ్లౌజ్. ఆల్మోస్ట్ 1 అవర్ డిజైన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా 38 మినిట్స్ ఉండగా పెండింగ్ పడిందనమాట. అసలు ఏం జరిగింది ఏంటి అనేది నేను క్లియర్ కట్‌గా చెప్తాను. శారీ ఇచ్చారనమాట ఫంక్షన్స్‌కి. అప్పటికి ఒక 2, 3 అయితే కంప్లీట్ చేశాను. ఇంకా శారీలో బ్లౌజ్‌కి వేయమన్నారనమాట. శారీలో బ్లౌజ్ పెట్టేశాను. ఆల్రెడీ 1 అవర్ డిజైన్ అయిపోయాక నేను ఇంకా డిజైన్ పెట్టేసి నా పని నేను చేసుకుంటున్నాను. ఇంగో చూడండి, ఇది కూడా బ్రైడల్ బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకొక పక్క ఫేషియల్ చేస్తున్నాను. చేస్తుంటే సౌండ్ వచ్చిందనమాట. సౌండ్ వస్తే నేను ఫ్రేమ్‌కెళ్ళి చూశాను. నాకు ఏముందిలే పక్కన ఏమైనా తగిలిందేమో జరిగేటప్పుడు ఫ్రేమ్ అనుకున్నాను. అలా చేసుకుంటుంటే నా పని నేను చేసుకుంటున్నాను. తీరా చూస్తే ఒక్కసారి పెద్దగా సౌండ్ వచ్చి ఫ్రేమ్ కిందకి నట్లెళ్ళిపోయి అసలు టైట్‌గా పట్టేసిందనమాట. ఇంకా చూడండి నాకెలా ఉందంటే అసలు చాలా అంటే చాలా భయమేసింది. ఎప్పుడు ఇలాంటి మిస్టేక్ జరగలేదు నాకు. అంటే అప్పుడు క్లాత్ శారీలో క్లాత్ పల్చగా ఉంది. దానికి చినిగి కొంచెం ఒకసారి నెక్ అలా అయిపోయి ఫేస్ చేశా. కానీ ఇలా ఫ్రేమ్ ఊడిపోయి ఇలా అయిద్దనైతే అసలు అనుకోలేదు. అది కూడా ఇంత టెన్షన్ ఉన్నప్పుడు. ఇంకెలా ఉంటుంది ఊహించండి ఒక్కసారి నా ప్రాబ్లమ్ ఎలా ఉంటుందో. ఒక పక్క హెల్త్ బాలేదు. ఒక పక్క ఇలా అర్జెంట్ బ్లౌజులు. ఇటు బ్లౌజులు పోగొట్టుకోలేం. ఎందుకంటే మనం ఇలా వేసుకుంటేనే కదా మెయింటెనెన్స్ అంతా కూడా చేసుకునేది. ఇంకా వెంటనే వాళ్ళకి ఫోన్ చేసి ఫ్రేమ్ అయితే ఫిట్ చేశాను. ఫ్రేమ్ ఫిట్ చేశాక మీరు ఇందాక చూసి గమనించినట్టయితే నేను హాఫ్ పట్టు మీద డిజైన్ వేస్తున్నాననమాట. అప్పుడు కస్టమర్‌కి కాల్ చేసి ఒకసారి రమ్మన్నాను బ్లౌజ్ ఆవిడని. వచ్చారు. వచ్చి లేదండి నాకు హాఫ్ పట్టు మీద నాకు నచ్చలేదు. ఎందుకంటే షైనింగ్ లేదు ముక్క. నా శారీలో వచ్చిన ముక్కనే షైనింగ్ ఉంది. నాకు నా శారీలో ఉన్న బ్లౌజ్ మీదనే కావాలి అని చెప్పారు. ఇంకా చూడండి అసలు ఆల్మోస్ట్ బ్యాక్ నెక్ అయిపోయింది. ఫ్రంట్ నెక్ కూడా అయిపోయింది హాఫ్ పట్టు మీద. ఇంకేం చేయాలో అర్థం కాలేదు. అర్థం కాకపోతే ఇంకా బ్లౌజ్ అంతా కూడా నేను పెట్టి చూస్తే మొత్తం కూడా నేను డ్రా చేసుకున్నాను. హ్యాండ్స్ ఏ పార్ట్‌లో ఎయ్యాలి, బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ అంతా కూడా ఆ ఉన్న ప్లేస్‌లోనే అడ్జస్ట్ చేసుకున్నాను. బట్ సరిపోయింది. ఆ దేవుడి దయ వల్ల అయితే కరెక్ట్‌గా వచ్చేసిందనమాట. అదే ఇంకొంచెం చిన్నగా ముక్కొచ్చినట్టయితే చాలా కష్టమైపోయి ఉండేది. ఇంకా ఫైనల్‌గా అయితే మొత్తం కూడా కంప్లీట్ చేసేసిన బ్లౌజ్‌నైతే ఎట్లయితే. ఇంకా అసలు ఎంతలా అంటే అంతలా టెన్షన్ పుట్టింది. ఇంక ఫైనల్‌గా అయితే మొత్తం కట్ చేసి కూడా నీట్‌గా ఇలా బార్డర్ మీద ఫస్ట్ అనుకుందైతే బార్డర్ లేకుండా ఏసేద్దాం అనుకున్నాం. అందుకు నెక్ చూడండి, హ్యాండ్స్ వైపు నెక్ ఏసా అనమాట. ఫస్ట్ అనుకుంది అలా నెక్, ఎందుకంటే బార్డర్ పెద్దగా వచ్చింది కదా, డిజైన్ ఏమన్నా లుక్ ఉండదేమో అనేసి బార్డర్ స్కిప్ చేసి వేద్దాం అనుకున్నాం కాబట్టి నెక్ హ్యాండ్స్ ఉన్న ప్లేస్‌లో నెక్ వేయాల్సి వచ్చింది. ఇక తర్వాత ఇలా అవడం వల్ల లేదు బార్డర్ వస్తేనే బాగుండిద్దిలే ఈ డిజైన్‌కి. ఫస్ట్ అనుకున్న డిజైన్ వేరు, ఇప్పుడు ఈ వేసిన డిజైన్ వేరనమాట. ఫస్ట్ అనుకున్న డిజైన్ బార్డర్ లేకుండా వేయొచ్చు అనమాట. ఇప్పుడు వేసిన డిజైన్కి మాత్రం బార్డర్ ఉంటేనే లుక్ వస్తుంది. నేను అది లాస్ట్ కూడా మీకు ఫోల్డ్ చేసి చూపిస్తాను ఎలా లుక్ వచ్చింది అనేది. ఇంకా ఇలా బార్డర్కి వెళ్ళేమో హ్యాండ్స్, ఇటు సైడ్ నెక్, ఫ్రంట్ నెక్ మొత్తానికైతే అడ్జస్ట్ చేశానమాట. పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇంకా షేప్ పట్టీలు అవి మాత్రం మనకు వేస్ట్ అయిన డిజైన్ ఉంది చూడండి, ఆ మధ్యలో ఉన్న క్లాత్ ఇంకా షేప్ పట్టీలకు వాటికి సరిపోయిద్దిలే అనిపించింది నాకు. నేను ఇంకా మొత్తం డిజైన్ కంప్లీట్ చేసి కూడా, ఇది మొన్నటి వీడియో, ఇప్పుడుదైతే కాదు. టైలర్కి పంపిస్తే చెప్పారనమాట సరిపోయిద్ది అనేసి. చూడండి డిజైన్ క్లియర్గా చూస్తే మీకు అర్థమవుతుంది. నెక్ లైన్ వేసిన దాని మీదకి లీవ్స్ అన్నీ వచ్చినాయి. ఈ పక్క డిజైన్ చూడండి, ఆ పక్క డిజైన్ చూడండి, మీకే అర్థమవుతుంది. డిజైన్ అనేది కంప్లీట్గా అవుట్ అయిందనమాట. ఇంగో నేను ఇంతకుముందు వేసాను చెప్పాను కదా, కస్టమర్ వద్దన్నారు ఇది షైనింగ్ లేదనేసి. చూడండి బ్యాక్ పార్ట్ పూర్తిగా కంప్లీట్ అయింది, సేమ్ డిజైన్ అనమాట. ఇంక ఇది వేసాక ఈ డిజైన్ కూడా నచ్చలేదు, వేసాక అంత లుక్ అనిపించలేదు అన్నారు. బేసిక్గా శారీలో ఉన్న కలర్స్ని పెట్టాం మనం, ఇంకా ఈ డిజైన్కి మ్యాచ్ చేయడానికి లేదనమాట. ఇంకా ఈ డిజైన్ మళ్ళీ చూస్ చేసుకున్నారు వేరే డిజైన్ని. ఫస్ట్ కూడా నేను ఈ డిజైనే బాగుంటుందని చెప్పాను, కాకపోతే ఈ డిజైన్ అన్నారు. తర్వాత ఇంకా నేను చెప్పిన డిజైన్ సెలెక్ట్ చేసుకొని అదే వేయించుకున్నారు. ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చిందనమాట. ఎలా ఉంది అనేది మీరే చెప్పండి. బ్లౌజులు అయితే ఒక్కోసారి ఇలా కామన్ అండి అవ్వడం, అయినప్పుడు మాత్రం మనం అడ్జస్ట్ చేసుకునేలా చూసుకోవాలన్నమాట, అసలు భయపడకుండా. కాకపోతే ఎంతైనా టెన్షన్ ఉంటుంది కదా. ఇలా అయినా ఇప్పుడు నేను డ్రా చేసి చూపిస్తాను. ఒకవేళ చిన్నగా వచ్చిందంటే పీస్ మాత్రం ఇలా డ్రా చేయండి, నెక్ అనేది అలా వేసేసుకోండి. ఆ నెక్ మధ్యలోంచి వచ్చేలాగా షోల్డర్స్ ఇలా వెళ్ళిపోతుందన్నమాట కటింగ్. నెక్ అనేది మనం ఇలా వేసేసుకోవచ్చు, అప్పుడు సరిపోతుంది. ఇప్పుడు ఇది క్లాత్ పెద్దగా ఉంది కాబట్టి కొంచెం నేను అనేది అడ్జస్ట్ చేసుకున్నాను, లేకపోతే మాత్రం ఇలా వేసేసుకోండి, సరిపోయిద్ది అనమాట క్లాత్. చూడండి ఒకసారి back part, front part. Back part కూడా మళ్ళీ నేను బార్డర్ రానివ్వలేదండి, ఓన్లీ హ్యాండ్స్కి మాత్రం బార్డర్ ఇలా ఇచ్చానమాట. మరీ బార్డర్ పెద్దగా ఉంది కదా, ఇంకా సరిపడా అయితే నేను బార్డర్కి వేసేసుకున్నాను డిజైన్ని. కట్ వర్క్ కదా, చాలా అంటే చాలా లుక్ వచ్చింది. నేను ఈ డిజైన్ని తీసుకుంది కూడా జేసీ క్రియేషన్స్ వెబ్సైట్లో అయితే నేను ఇది తీసుకున్నాను అనమాట డిజైన్ని. ఎంత బాగుందో కదా, జేసీ క్రియేషన్స్లో మాత్రం డిజైన్స్ అయితే అస్సంగా ఉన్నాయండి.
మంచి మగ్గం లుక్ వస్తుందన్నమాట ప్రతి డిజైన్ కూడా. నేను ఇంతకుముందు తీసుకున్నాను, అవి కూడా బాగుండే. బట్ ఇవి తీసుకున్నాకైతే ఇంకా జేసీ క్రియేషన్స్కి అడిక్ట్ అయిపోయామన్నమాట. అంతలా ఉన్నాయన్నమాట డిజైన్స్ వచ్చేసి. చూడండి ఎలా ఉంది, మీకు చూస్తేనే అర్థమవుతుంది, ఏదో మగ్గం వర్క్ అనుకుంటా అన్నట్టు ఉందన్నమాట డిజైన్, అంత బాగుంది. ఇంకా మీరే చెప్పండి ఎలా ఉంది, ఏంటి, ఎలా అడ్జస్ట్ చేశాను, <laughs> మీకు ఎలా అనిపించింది ఈ వీడియో చూసి అనేది మీరు ఒక్కసారి అయితే నాకు కామెంట్ ఇవ్వండి. కట్ వర్క్ ఇలా వచ్చిందనమాట. సో ఫైనల్గా అయితే ఇలా అడ్జస్ట్ చేసి కంప్లీట్ చేశాను. హ్యాండ్ ఇప్పుడు ఫోల్డ్ చేసి చూపిస్తాను. హ్యాండ్ లుక్ అనేది మీకు అర్థమవుతుంది చూడండి, ఇలా వస్తుందన్నమాట హ్యాండ్. హ్యాండ్స్ అనేవి మనకి ఇలా వస్తుంది. డిజైన్ చూడండి ఎంత లుక్ వచ్చిందో కదా, బాగా లుక్ వచ్చిందనమాట. అంతా ముడి కుట్లు అనమాట ఫ్లవర్ లోపల, మంచిగా అసలు భలే ఉందన్నమాట డిజైన్ మొత్తం మగ్గం లెక్కనే ఉంది యాస్టీజ్. ఇంకా బుటీస్ కూడా ఆ నెక్కుకే వచ్చినాయి. చాలా అంటే చాలా లుక్ వచ్చింది, గ్రాండ్ లుక్. ఇవన్నీ బ్రైడల్ అర్జెంట్ బ్లౌజెస్ అనమాట. ఇంకా ఎట్లయితే కంప్లీట్ చేసిన, నైట్ వరకు ఉండి కూడా లేట్ నైట్ అయినా సరే కంప్లీట్ చేసిన. ఇంకా ఫైనల్గా అయితే బ్లౌజ్ ఇచ్చిన. ఈ బ్లౌజ్ ఇచ్చినాక నేను కొంచెం బిజీ తగ్గాకైతే వాళ్ళని బ్లౌజెస్ అడిగి ఫైనల్ లుక్ ఎలా వచ్చినాయి, స్టిచ్చింగ్ చేశాక ఎలా ఉందనేది కూడా మళ్ళీ నేను ఒక వీడియోలో అయితే పెడతాను. ఇంకా ఇదండి ఈరోజు వ్లాగ్ వచ్చేసి. ఇంకా ఇంత ఇది మీతో షేర్ చేసుకుందామని అయితే నేను చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసి యాడ్ చేసి మీకైతే వీడియో పెట్టానన్నమాట. ఎందుకంటే ఇలాంటి మిస్టేక్స్ జరిగినప్పుడు భయపడకుండా ఇలా చేసుకోవాలి, మీకు ఒక ఐడియా వస్తుందనేసి, వీడియో చూస్తే కొంచెమైనా డేర్ వస్తుందనేసి పెట్టానన్నమాట. ఎందుకంటే ఎవరైనా భయపడడం కామన్. ఇంకా ఫ్రేమ్ కూడా మన ఫిట్టింగ్ అయిపోయాకైతే ఇంకా పర్ఫెక్ట్ ఉందన్నమాట. ఇంకో డిజైన్ కూడా నేను ఇంకా పెట్టేశాను. సో వ్లాగ్ అయితే ఇదండి ఈరోజు వ్లాగ్ వచ్చేసి. ఎలా ఉంది వ్లాగ్ కంప్లీట్గా చూసేయండి, వ్లాగ్ని అర్థమైపోతుంది ఎలా సాల్వ్ చేసుకోవాలనేసి. ఓకేనా, బాయ్ అండి. Thanks for watching my video and please subscribe my channel. Final look అయితే ఇదనమాట. బ్లౌజ్ వచ్చేసి ఎలా ఉందో చెప్పండి. బాయ్ అండి అందరికీ.